ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ఈరోజు ఈ రోజుల్లో శని అంటేనే చాలామంది భయపడి పారిపోయే పరిస్థితులు వచ్చాయి. శని భగవాన్ని తలుచుకోవటమే భయపడిపోతున్నారు చాలామంది. శని అంటే తమకేదో కష్టాలను తీసుకొచ్చే గ్రహం అని, తమకు నష్టాలను తీసుకొచ్చే గ్రహం అని, శని అంటే ఎంతసేపు దుఃఖమేనని చాలామంది అపోహపడుతూ ఉంటారు. కానీ ఇందులో వాస్తవం ఎంత మాత్రం లేదు. శని శుభస్థానాలలో గనక ఉంటే, ఉచ్చరాశిలో గనక ఉంటే, శుభస్థానాల్లో ఉంటే, శుభదృష్టి కలిగి ఉంటే ఖచ్చితంగా శని ఇచ్చేంత పాపులారిటీ అంటే ప్రజాదరణ, శని ఇచ్చేంత డబ్బు మరే గ్రహం కూడా ఇవ్వదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే శని భగవానుడు ఎప్పుడు కూడా ఆయన నీతికి, నిజాయితీకి, ధర్మానికి ప్రతీక. అందువల్ల ఎవరైతే నీతిగా, ధర్మంగా, న్యాయబద్ధంగా జీవిస్తారో అలాంటి వారిని శని భగవానుడు పెద్దగా ఇబ్బంది పెట్టడన్న విషయం మనకి అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. అందువల్ల శని దుష్టస్థానాల్లో గనక ఉంటే ఖచ్చితంగా ఇతరులకి దానం చేయటం, ముఖ్యంగా అన్నదానాలు చేయటం, దానాలు చేయటం, పశుపక్షాదులకి ఆహారం పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తే కనుక శని ప్రీతి చెంది ఖచ్చితంగా మీకు సమస్త సుఖాల్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల శని భగవానుడు అనగానే భయపడిపోకుండా, శని అనగానే భయపడి పారిపోకుండా మీరు జాగ్రత్తగా మసులుకోవాల్సిన అవసరం ఉంటుంది. శని అంటే ఖచ్చితంగా ఆయన క్రమశిక్షణకి మారుపేరు. క్రమశిక్షణ ఎవరైతే క్రమశిక్షణ తప్పుతారో, ఎవరైతే క్రమశిక్షణారాహిత్యంగా ఉంటారో వాళ్ళ మీద శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే దుష్ట ఆలోచన చేస్తారో, అకృత్య పనులు ఎక్కువగా చేస్తారో, అలాగే నీతిమాలిన పనులు ఎవరైతే ఎక్కువగా చేస్తారో వాళ్ళ మీద శని ప్రభావం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల శని ఎప్పుడు కూడా స్తోత్ర ప్రియుడు. అంటే ఆయనకి ఎప్పుడు కూడా స్తోత్రాన్ని ఆయన జపిస్తూ ఉండాలి, ఆయన స్మరిస్తూ ఉండాలి.
ఈ స్మరిస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా శని భగవానుడు ఆయన దాని యొక్క తీవ్రతని ఖచ్చితంగా తగ్గించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే మరి ఈ శని భగవానుడు చాలామందికి, అంటే ప్రస్తుతం కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది కదా. మరి ఏలినాటి శనిలో ప్రస్తుతం శని భగవానుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. అంటే చివరి దశ, చివరి దశలో ఉన్నాడు. ఈ చివరి అంటే ఆల్మోస్ట్ I ఐదు సంవత్సరాల కాలం ఏలినాటి శని అయిపోయింది కుంభరాశి వాళ్ళకి. ఇంకా దాదాపుగా రెండున్నర సంవత్సరాల కాలం పాటు ఉంటుంది. కొంచెం మధ్యలో వక్రించాడు కాబట్టి దాదాపుగా రెండు వేల ఇరవై ఎనిమిది ఏప్రిల్ లోపు శని భగవానుడు పూర్తిగా కుంభరాశి వాళ్ళని వదిలిపెట్టేస్తాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మరి శని ఏలినాటి శని కదండి, మరి మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నాడు, నానా కష్టాలు పెడుతున్నాడు అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మన ప్రపంచంలో కానీ మన దేశంలో కానీ జనాభాని చూసుకుంటే వాళ్ళలో కుంభరాశికి చెందిన జాతకులు చాలామంది ఉంటారు, కోట్లాది మంది ఉంటారు. మరి ఈ కోట్లాది మందికి ఒక్కరికి కూడా అందరికీ కూడా ఒకే రకమైన ఫలితాలు కలగడం లేదు. ఎందువల్ల కలగడం లేదు? అందరికీ ఏలినాటి శనే కదా జరుగుతున్నది. మరి ఏలినాటి శని అందరికీ జరుగుతున్నప్పుడు అందరికీ ఒకే రకంగా ఫలితాలు ఎందుకు రావట్లేదు? కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుంటలేదు, కొంతమందికి మరీ దారుణంగా ఉంటుంది, కొంతమందికి మరీ ఘోరంగా ఉంటుంది, కొంతమందికి సామాన్యంగా ఉంటుంది. ఈ వైరుధ్యాలు ఎందుకు ఏర్పడుతున్నాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి ఆలోచించుకుంటే ఖచ్చితంగా అది శని పూర్వకర్మలను అనుసరించి మనకు ఫలితాన్ని ఇస్తాడని శాస్త్రవచనం. గతంలో మనం మంచి కర్మలు చేస్తుంటే దాని యొక్క ఫలితాలనే ఇప్పుడు ఇస్తాడని ఒక శాస్త్రవచనం. అలాగే ప్రస్తుతం మనం ఏం చేస్తున్నాం, మనం ఎలాంటి పనులు చేస్తున్నాం, మనం నీతిబద్ధంగా ఉన్నామా, న్యాయబద్ధంగా ఉన్నామా, కష్టపడి పని చేస్తున్నామా, నిజాయితీగా వ్యవహరిస్తున్నామా, ఇలాంటివన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. శని అంటేనే హార్డ్ వర్క్, కష్టపడి పని చేయటం, శ్రమ అన్నమాట. శని అంటేనే శ్రమ. మరి శని ఎవరైతే శ్రమ పడతారో, చిత్తశుద్ధితో శ్రమ పడతారో, చిత్తశుద్ధితో కష్టపడతారో, చిత్తశుద్ధితో వాళ్ళు కష్టపడతారో వాళ్ళ దగ్గరికి శని భగవానుడు వాళ్ళకి అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు. చిన్న చిన్న ఇబ్బందులు తప్పవు. కానీ ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా కష్టపడే వాళ్ళ దగ్గరికి శని భగవానుడు ఆయన ఖచ్చితంగా కూడా సానుకూలమైన ఫలితాలనే ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎవరైతే నీతిబద్ధంగా వ్యవహరిస్తున్నారో, ఎవరైతే నిజాయితీగా ఉంటున్నారో, ఎవరైతే మానవతా విలువల్ని ఆచరిస్తున్నారో, ఎవరైతే దాన ధర్మాలు చేస్తున్నారో అలాంటి వారందరికీ కూడా శని భగవానుడు ఖచ్చితంగా కూడా మరి సానుకూలమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు మీరు భయపడిపోవాల్సిన అవసరం లేదు. మీరు నిజాయితీగా ఉండండి, ధర్మబద్ధంగా ఉండండి, న్యాయబద్ధంగా ఉండండి. ఇవి ఉంటేనే సరిపోదు, ఖచ్చితంగా మీరు కష్టపడాలి. మీరు ఏ ఏ రంగాల్లో ఉన్నారో, ఏ ఏ రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్నారో, ఏ ఏ వ్యాపారాలు చేస్తున్నారో, ఏ ఏ శ్రామిక రంగాల్లో ఉన్నారో, మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా చిత్తశుద్ధితో కష్టపడండి. చిత్తశుద్ధితో మీరు మీ పనేదో మీరు సిన్సియర్గా చేయండి. ఖచ్చితంగా చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీకు చాలా వరకు కూడా సానుకూలమైన ఫలితాలే రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరీ ఎక్కువగా శని బాధలు బాధ పడుతున్న వాళ్ళు శనివారం రోజున బొగ్గులు ఉంటాయి కదా, నల్ల బొగ్గులు, ఆ నల్ల బొగ్గుల్ని నీటిలో, పారే నీటిలో వదిలేయండి. అలాగే శనివారం నాడు మీ ఎడమ కాలికి నల్లని నల్లని దారాన్ని మీరు కట్టుకోవటం వల్ల, శని మంత్ర జపం చేస్తూ కట్టుకోవటం వల్ల కూడా చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ముడు నువ్వులని మీరు నానబెట్టి ఆవుకు పెట్టడం, లేకపోతే ముడి నువ్వుల్ని ఎవరైనా ఎవరికైనా దానం చేయటం, ఇలాంటివి చేస్తే, అలాగే దానికి తోడు శనికి తిలతైలాభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.